Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
జిల్లాకు సంబంధించి ఈవీఎంలను భద్రపరిచిన గోదాము వద్ద 24-7 ప్రకారం నిరంతరం పటిష్టమైన నిఘా ఉండాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా సంబంధిత అధికారులను ఆదేశించారు. భారత ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు త్రైమాసిక తనిఖీల్లో భాగంగా శుక్రవారం ఉదయం గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధుల సమక్షంలో టెక్కే మార్కెట్ యార్డ్లోని ఈవీఎం గోడౌన్లను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా గోడౌన్లకు వేసిన సీళ్లను, ఈవీఎంల రక్షణ, భద్రతకు సంబంధించిన ఏర్పాట్లను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. అనంతరం పర్యవేక్షణ రిజిస్ట్రేషన్లో సంతకం చేశారు. ఈవీఎంల గోదాం వద్ద విధులు నిర్వహిస్తున్న పోలీస్ గార్డులు నిరంతరం అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ పలు సూచనలు జారీ చేశారు.
వీళ్ళు లైసెన్స్
మీరు కొనట్లేదు అక్కడ?
మేము కొనడం కాదు, మేము మన గవర్నమెంట్ తరఫున licence agents madam.
Licence holders madam. వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
మీ రోల్ ఏంటి?
మా రోల్ ఏం మేడం, రైతుల నుంచి మాకు
మీరు యాక్చువల్గా గవర్నమెంట్ తరఫున మీరు లైసెన్స్ హోల్డర్స్ అని చెప్పారు. మీ ఫీల్డ్లో మీరు ఏం చేస్తారు?
మేము రైతుల నుంచి ఇక్కడికి తెప్పిస్తాం. రైతుల మేము డబ్బులు పేమెంట్, రైతులకు పేమెంట్ చేస్తాం. ట్రేడర్స్ మేము సెట్ చేస్తాం. ఇంకా రన్నింగ్ అంతా అక్కడే ఉంటుంది. ఇక్కడికి వచ్చేది ఒక్కటే ఒకటి, అన్నీ రావు మేడం.
ఇక్కడికి శాంపిల్ బ్యాగ్ ఒకటి వచ్చింది మేడం.
చూస్తాం. నేను ఒకసారి మార్కెటింగ్ వాళ్ళ టీంతో ఒక టీంని వేసి హోల్ స్టేట్లో నాకు టాప్ చేసాడు ఫస్ట్ ఇయర్ మన నంద్యాల మెడికల్ కాలేజ్ అబ్బాయి. మరి నేను చెప్పాలి కదా అందరికీ.
సుబ్బయ్య, నారాయణ సుబ్బయ్య.
సుబ్బయ్య, కొంచెం side.
Subbaiah.
Good morning madam.
Madam, దాంట్లో
అమ్మ, ఒక్క నిమిషం ఎందుకు రాయి.
ఫస్ట్ బ్రాంచ్ సీఈఓ అయిపోతే చాలా మంచి కాలేజ్.
కొద్దిగా హెల్ప్ చేయండి మా పాప కోసం.
మీ ఎడ్యుకేషన్ లోన్ అన్ని మేమే దగ్గరుండి పెట్టించేస్తాం.
లోన్లు వద్దులే మేడం, మాకు ఇచ్చినారు.
తీసుకో, వీడియో తీసుకోమ్మా.
ఒక్క నిమిషం.
తీసుకో, తీసుకో.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.